హలో, ఆడవారు అనేక విధాలుగా సంపాదించుకునే మార్గాలు ఉన్నాయనే మాట ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే చాలా మంచిది. అదే ప్రకారంగా నేను చెప్పబోయే మాట, చేపలు పట్టే వలలు ఉంటాయి కదా, చేపలు కానీ రొయ్యలు కానీ పట్టుకోవటానికి జాలర్లు వలలు ఉపయోగిస్తారు. ఈ వలలని ఏ విధంగా వేయాలంటే, జాలర్లే తీసుకొచ్చి దారం శిల్పల వలె ఉంటుంది, దారం ఇలా పొడవుగా శిల్పల్లాగా ఉంటాయన్నమాట. చుట్టుపెట్టుకుని తీసుకొస్తారు. అవి వెదురు చెక్క కొలతగా ఇస్తారు మనకి. దాని ప్రకారం వలలు అల్లి వాళ్ళకి ఇస్తే తూకం ప్రకారం దారం కూడా ఇస్తారు. మళ్ళీ వలలు అల్లిన తర్వాత తూకం ప్రకారం తీసుకుంటారు. ఈ విధంగా వేస్తే మనకి డబ్బులు పట్టుకొచ్చి ఇంతని ఇస్తారు. చిన్న చిన్న కన్ను, పెద్ద కన్ను అని ఉంటుంది. అంటే రొయ్యలకైతే చిన్న సైజు చెక్క ఇస్తారు, కొంచెం లేట్ అవుతుంది, దానికి డబ్బులు ఎక్కువ ఇస్తారు. పెద్ద చేపలు బొచ్చులు కానీ, పెద్ద పెద్ద చేపలు కానీ, చిన్న చేపలు కానీ కొలత ప్రకారం వాళ్ళకి ఏ విధంగా అవసరమో అదే ప్రకారం చెక్క తీసుకొచ్చి అదే ప్రకారం దాని దాని ప్రకారం వలలు అల్లమని పట్టుకొచ్చి చెక్క దారం పట్టుకొచ్చి సిల్క్ దారం ఇస్తారు. మిషన్లో ఉన్నాయి వలలు వలలు అల్లటానికి, కానీ వాటికన్నా మిషన్తో వచ్చిన వలల కన్నా మనం చేతితో అల్లిన వలలే వాళ్ళకి బాగా రొయ్యలు కానీ చేపలు కానీ ఎక్కువ పడుతున్నాయి, బాగా పడుతున్నాయని చెప్తారు. ఇవే బాగున్నాయంటారు చేతితో అల్లినవి. కనుక పట్టుకొచ్చి ఇంటికి ఇస్తే మనం నేర్చుకోవటం చాలా ఈజీ, డబ్బులు కూడా బాగానే వస్తాయి. నేను చిన్నతనంలో అల్లేదాన్ని, నలభై నలభై ఐదు ఏళ్ల క్రితం. డబ్బులు బాగానే వచ్చేవి. మా నాన్నగారు బట్టల వ్యాపారం చేసేవారు. ఆయనకు కూడా జాకెట్ ముక్కలు తెచ్చుకోండి నాన్నగారు అని ఇచ్చేదాన్ని. ఆయన వద్దనేవారు, ఆడపిల్ల డబ్బులు నాకెందుకమ్మా, ఏదో ఆడతా పడతా పిల్లలతో పాటు కూర్చొని అల్లుకునేదాన్ని, నీ డబ్బులు నువ్వే దాచుకో అనేవారు. కాదు నాన్న పట్టుకెళ్ళండి అని ఇచ్చేదాన్ని. జాకెట్ ముక్కలు తెచ్చుకునేవారు. ఆయనకి అలాగా ఉపయోగం చేసేదాన్ని అనమాట.
ఇంకా ఇంట్లో స్టీల్ సామాన్ అని, ఇతర సామాన్ అని చాలా రకాలుగా కొనుక్కునేదాన్ని. బట్టలు తీసుకునేదాన్ని. మా నాన్నగారు తీసేవారు, నేను కూడా నాకు నచ్చినవి కొనుక్కునేదాన్ని. ఇలా ఎవరికైనా వడ్డీకి ఇచ్చేదాన్ని. ఆ డబ్బులు డబ్బులు పెరిగాయి. అప్పట్లోనే అలా చేసేదాన్ని అంటే ఇప్పుడు ఇంకా ఆదాయం డబ్బులు ఎక్కువ వస్తాయి. ఈ విధంగా చేసుకుంటే కూడా ఆడవాళ్ళు బాగుంటుందనేది నా అభిప్రాయం. ఈ వలల ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, చాలా ఎక్కువ వస్తుంది ఆదాయం అనేది నా అభిప్రాయం. ఆడవాళ్ళకి అదే ఎక్కువ. ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఒక గ్రూపుగా కూర్చుని అల్లుకోవచ్చు, కాలక్షేపం అవుతుంది, ఆదా పెరుగుతుంది. చేదోడు వాదోడుగా ఇంట్లో మనం కూడా సహాయం చేయొచ్చు అనేది నా అభిప్రాయం. ఇంట్లో ఉపయోగకరంగా ఉంటుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.